నామమునకు మహిమ కలుగునుగాక. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. హృదయం బిడ్డలారా, మరి ఈ ఉదయము చాలా బాధగా మరి మీతో కలవాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే, మన భారతదేశంలో ముఖ్యంగా మన ఆంధ్ర, తెలంగాణలో కూడా మణిపూర్ పరిస్థితులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. నేను గత కొన్ని దినాల క్రితం కూడా లైవ్ ఆరాధనలో కూడా కొన్ని విషయాలు చెప్తూ వచ్చాం. ఏదైనప్పటికీ మనము మన దైవజనుల కోసం, పరిచర్య కోసం, కుటుంబాల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి. ఆనాడు పౌలయ్య గారిని చెరసాల్లో పెట్టినప్పుడు సంఘం అయితే ఆసక్తిగా ప్రార్థించినప్పుడు ఆ చెరసాలు బద్దలైంది, సంకెళ్ళు విడిపోయినాయి. సంఘం ఎక్కడ ఏ ఇంట్లో ప్రార్థన చేస్తున్నారో అక్కడికి వచ్చి దేవుడు దూత ద్వారా తీసుకొచ్చి అప్పచెప్పాడు. నిజమే, ఇలాంటి గొప్ప కార్యాలు ఆది సంఘములో జరుగుతూ వచ్చినాయి. ఎందుకు అంటే ఆది సంఘము కూడా అలాంటి ప్రార్థనా బలంతో ఉంది. ఈరోజు ఈ ఉదయము నీ కుటుంబం కొరకు ప్రార్థనే చేస్తున్నావు, దైవజనుల కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయలేకపోతున్నావేమో. ఎందుకంటే ఒక దైవజనుడు తన భార్యను వెంట పెట్టుకుని, తన పిల్లల్ని వెంట పెట్టుకుని, ఉన్న ఆస్తిని, ఉద్యోగాన్ని, సమస్తాన్ని విడిచిపెట్టి నీ కుటుంబం కోసం దివారాత్రులు ప్రార్థన చేస్తూ, నీవు క్షేమంగా ఉండాలని ఆయన పత్యం చేస్తూ, ఆయన క్షేమం కోసం పత్యం చేస్తూ బ్రతుకుతున్న దినాలు నేటి దినాలు. కనుక మన ప్రియులు దేవుని సేవకులు పగడాల ప్రవీణ్ గారు మరి నిన్న దినాన మరి యాక్సిడెంట్లో చనిపోయారని తెలియజేస్తూ ఉన్నారు. మరి ఆ యొక్క మరణం గురించి అనుమానాలు ఉన్నాయని కొంతమంది చెప్తూ ఉన్నారు. ఏదైనప్పటికీ ఆ కుటుంబానికి దేవుడు న్యాయం చేయాలని, భార్యకి పిల్లలకి ఓదార్పు దయచేయాలని, ఆయన తరపున సంఘస్థులందరికీ ధైర్యం ఇవ్వాలని ప్రార్థన చేయండి. ఎందుకంటే దేవుడు గొప్పవాడు. ఒకవేళ మనం పిరికివారుగా ఉంటామేమో కానీ దేవుడు ఎవరిని ఎలా పిలుచుకోవాలో ఆయనకి తెలుసు. చూడండి, వాక్యాన్ని గమనిస్తే అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 8వ వచనం, స్టెఫను కృపతోను బలముతోను నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. స్టెఫను దేనితో నింపబడి ఉన్నాడంటే కృపతో బలముతో నిండిన వాడే. దేవుని కృప, దేవుని బలము దైవజనులకు అవసరం.
ఇలా నింపబడిన వాడే ప్రజల వద్ద ఏం చేస్తాడంటే గొప్ప కార్యాలు చేస్తాడు, మహత్కార్యాలు, గొప్ప సూచక్రియలు చేస్తుండెను. అయినా స్టెఫెన్ రాళ్ళతో కొట్టి చంపారు. ప్రియమైన బిడ్డలారా, ఎందుకనంటే ఈ లోకానికి సత్యము అవసరం లేదు. ఈ లోకానికి సత్యం అనేది అవసరం లేదు. ఈ లోకానికి ఏం కావాలంటే పాపం, అసత్యం, అబద్ధం, అబద్ధ బోధ. సత్యాన్ని ప్రకటించేవాడిని నిలవనీయరు. యేసు ప్రభు వారిని కూడా చంపడానికి కారణం ఏంటి? ఈ శాస్త్రులు, పరిసయ్యులు, యూదులు, రోమా సామ్రాజ్యం ఆయన చంపడానికి గల కారణం ఏంటి? ఆయన ఉన్నది ఉన్నట్టుగా సమాజ మందిరంలోకి వెళ్ళి ధర్మశాస్త్రాన్ని విప్పి చదివి చెప్తున్నాడు. మీరు ఇలా ఉండకూడదు, అలా ఉండాలి, తండ్రికి నచ్చింది ఇది అని చెప్తున్నాడు. అయినను వారికి అది నచ్చక, సత్యం నచ్చక యేసు ప్రభు వారిని బందిపట్టు బరబ్బానైనా విడుదల చేయమన్నారు, కానీ యేసును మాత్రం సిలువేయమన్నారు. ఆనాటి నుంచి నాటి వరకు అదే జరుగుతుంది, ఇంకా జరుగుతూ ఉంది. కానీ రాజ్యము, దేవుని రాజ్యం కట్టబడుతుంది. ఇదిగో ఈ జరిగిన పరిస్థితిని బట్టి ఏ దైవజనుడు కృంగిపోకూడదని ధైర్యంగా ఈ సమస్యను ఎదుర్కొందాం. దేవుడు స్టెఫెనుకి కృపను, బలమును ఎలా ఇచ్చి అద్భుత కార్యాలు చేయించాడో మనకు కూడా అలాగే చేస్తాడు. ప్రియ విశ్వాసి, నువ్వు నీ కుటుంబం కోసమే లేచి ప్రార్థన చేయటం కాదు, నువ్వు నీ కోసమే బైబిల్ చదవటం కాదు, సమాజంలో ఉన్నటువంటి దైవజనుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయి. వారు పరిచర్య కొరకు వెనక కన్నీరు కార్చు. ఇలాంటి దుండగుల చేతిలో పడకుండా దేవుడు తన రాజ్యం కొరకు ఇంకా బహుబలంగా సేవకుల్ని వాడుకుంటారు. మంచిది, అర్థమవుతుందా మీకు? ఒకవేళ ఈ వార్త తెలియకపోతే ప్రార్థన చేయి ఇప్పుడైనా. ఇంకా ఈయనతో ప్రారంభం అవ్వకూడదు, ఇది మరి ఎవ్వరితో కూడా జరగకూడదు. చాలా మంది దైవజనుల చుట్టూ ఓ ప్రాకారం ఉండాలంటే సంఘం ప్రార్థన చేయాలి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, స్టెఫెను విషయంలో కృపతోనూ బలముతోనూ ఎలా అయితే మహత్ కార్యములు చేయించావో, నేటి దైవజనులు సమస్తం వదిలిపెట్టుకుని పరిచర్య చేస్తున్న వారితో కూడా అలాగే చేపిస్తూ ఉన్నావు. అయినా మతోన్మాదులు, ఈ లోకములో సత్యము నచ్చని వారు తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. ఆది సంఘము నుంచి ఈ పద్ధతి ఉంది. అయినప్పటికీ సత్యమే గెలుసుద్దని విశ్వాసంతో ప్రయాణం చేస్తున్నాం. మా ప్రయాణాలకు మీరు తోడుగా ఉండండి. దైవజనుల కుటుంబాలకి మీరే ధైర్యం చెప్పండి. ఆ ప్రవీణ్ గారి కుటుంబానికి, వారికి ఓదార్పును, ధైర్యము దయచేయండి. అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనుషులు, పోలీసు వారు, ప్రభుత్వం వారు సత్యాన్ని బయటికి తీసి జరిగింది ఇది అని చెప్పడానికి సహాయం చేయి. ఎవరు అమ్ముడు పోకుండా సత్యం ప్రకటించే కృపిమ్మని, నీవే మహిమ తెచ్చుకోమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Thank you all.